జాగృతి దీపావళి సంచికలో నిన్న ఆలయం భారతీయ ఆత్మ అనే విషయానికి గురించి జాగృతి వారు అడిగిన ప్రశ్నలకి సమాధానంగా కంచి పరమాచార్య గారు ప్రతి ప్రశ్నకి సమాధానాలు ఇచ్చారు. అలాగే అందులో మిగతా కొన్ని మిగిలినవి, ఆ మిగిలిన వాటిని వాళ్ళు తెలుసుకుందాం. జాగృతి వారు ఏం ప్రశ్నిస్తున్నారంటే, భారతదేశంలో మొత్తం నలభై ఐదు వేల జీర్ణ ఉద్ధరణ చేయవలసిన ఆలయాలు ఉన్నాయి అని ఒక లెక్క ఉంది. అయితే జగ్గి వాసుదేవ్ గారు అయితే యాభై రెండు వేల ఆలయాలు ఉన్నాయని చెబుతున్నారు. వీటన్నిటిని గురించి జనంలో చైతన్యం తేవటం ఎట్లా అని అడిగారు పరమాచార్య గారిని. ఆయన సమాధానం చూద్దాం. అక్కడక్కడ ప్రజలు చైతన్యం చేస్తున్నారు, అంటే జీర్ణోద్ధరణ చేస్తున్నారు. పిపిపి నమూనాలో జరగాలి అంటే పి అంటే ప్రజలు, అలాగే ప్రి పి అంటే ప్రభుత్వాలు, అలాగే పి అంటే పూజారి. మూడు పీలు చెప్పారు కదా పిపిపి పద్ధతులని. అంటే ప్రజలు, ప్రభుత్వాలు, పూజారి, ఇలా మూడు రకాలుగా ముగ్గురు కూడా ప్రయత్నించాలి అన్నమాట. అంటే ధర్మాచార్యులు, పూజారులు అందరూ కలిసి పని చేయాలి. స్పిరిచువల్ పర్సన్స్, సోషల్ పర్సన్స్ ఎవరైతే దేశాన్ని శాసిస్తున్నారో వారు కలిసి చేయాలి. అంటే సిరి స్పిరిచువల్ పర్సన్స్ అంటే మామూలుగా ఆధ్యాత్మికవేత్తలు, అలాగే సోషల్ పర్సన్ సామాజిక సమాజంలో చైతన్యాన్ని తీసుకొచ్చేవాళ్ళు, అలాగే దేశాన్ని పాలించేవాళ్ళు. ఈ ముగ్గురు కూడా కలిసి పనిచేయాలి. అటు ప్రజలు, ధర్మాచార్యులు, పూజారులు, ఇలా ఆధ్యాత్మికవేత్తలు, అలాగే సామాజికవేత్తలు, అలాగే ప్రభుత్వాలు, ఇన్ని కలిసి పనిచేయాలన్నమాట. ఈ అన్నిటినీ జీర్ణోద్ధరణకు, ఇవన్నీ మళ్ళీ జీర్ణోద్ధరణ జరగాలి అంటే ధర్మం అనే దాన్ని మనం ఎలా చూస్తున్నాం అన్నది కూడా ముఖ్యమే. అసలు ధర్మం అంటే ఏమిటి? ఇతరులు మనకి ఏది చేస్తే మనం బాధపడతామో అది ఇతరులకు చేయకుండా ఉండటమే ధర్మం. ఒక్క విషయం ఒక్క వాక్యంలో చెప్పాలంటే మరి ధర్మాన్ని అలా మనం చూస్తున్నామా? లేదు. మనకు బాధ కలిగితే న్యాయం మాట్లాడతాం, న్యాయం లేదని అవతలడి అన్యాయం కలిగించినప్పుడు, బాధ కలిగించినప్పుడు మాత్రం న్యాయాన్ని గురించి, ధర్మాన్ని గురించి ఆలోచించం. ధర్మం అంటే కర్తవ్య పథం, మనం నడవలసిన మార్గం అన్నమాట, మనకు నిర్దేశించబడిన మార్గం, అదే కర్తవ్య ధర్మం. అంటే ధర్మాలు తండ్రి ధర్మం, అలాగే తల్లి ధర్మం, అలాగే స్త్రీ ధర్మం, అలాగే పురుష ధర్మం, అలాగే సోదర ధర్మం, అలాగే సోదరీ ధర్మం, అలాగే పుత్రధర్మం, అలాగే పుత్రికా ధర్మం, అలాగే బంధుధర్మం, అలాగే స్నేహధర్మం. ఇన్ని ధర్మాలు అంటే మనమే వీటన్నిటి పాత్రలు, ఈ అన్ని పాత్రలు పోషిస్తున్నప్పుడు ఏ పాత్రలో మనం ఎలా ఉండాలి అనేది తెలిపేదే ధర్మం అన్నమాట.
ధర్మం అంటే కర్తవ్య పథం. సోదరుడిగా ఎలా మనం ప్రవర్తించాలి, తండ్రిగా ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, అలాగే పుత్రుడిగా ఉన్నప్పుడు ఎలా, ఇవన్నీ అన్నమాట. ఈ కర్తవ్యత కర్మయోగం అంటారు. ఇలా మనం ఎప్పుడైతే చేసామో యోగం అవుతుంది అది. అంటే మన ధర్మాన్ని మనం క మన పాత్రని మనం సరిగా నిర్వర్తించగలిగితే అది యోగం అవుతుంది. ఈరోజు ధర్మ ప్రచారం తగ్గింది కనుకనే కొందరు ఫలితంలో అడ్వాన్స్ పేమెంట్ కావాలంటున్నారు. అంటే ధర్మం తగ్గింది కాబట్టి అడ్వాన్స్ అంటున్నారు, మరి ఎగ్గొడతామేమోనని. ముందుగా కర్తవ్యం చేయండి, ఆ తర్వాత భగవంతుడే ఫలితం ఇస్తాడని చెప్పిన దేశం ఇది. అది ఎలా అయింది ఈ రోజున? అడ్వాన్స్ స్థితికి వచ్చిందనమాట. ఏదైనా పని అంటే అడ్వాన్స్ ఇస్తేనే కానీ పని చేయని స్థితికి వచ్చింది. ధర్మంగా వాడు చేస్తాడు, మనం ధర్మంగా డబ్బులు ఇస్తాం అనే భావన తగ్గటం మూలాన. కాబట్టి భగవంతుడే ఫలితం ఇస్తాడని చెప్పిన దేశం ఎలా అయిపోయింది అంటే అడ్వాన్స్ అడిగే స్థితికి వచ్చిందనమాట. అంటే ఇక్కడ మనుషులందరూ అలా ఉన్నారు, ఇక్కడ సమాజం అలా ఉంది. మనిషికి రాజసం పెరిగింది, రజోగుణం పెరిగిందనమాట, అంక అహంకారం పెరిగిందనమాట. అది మారాలి. భక్తి ద్వారానే శాంతి కలుగుతుంది. భక్తి అంటే మరి మళ్ళీ మూడు భక్తులు ఉన్నాయి: తమో భక్తి, సాత్విక భక్తి, రాజసిక భక్తి, తామస భక్తి. శ్రద్ధాత్రయ యోగ యోగంలో చదువుకుంటాం కదా పదిహేడు అధ్యాయంలో. కాబట్టి ఎలాంటి భక్తి ఉండాలి? సాత్విక భక్తి ఉండాలి. దాని ద్వారానే శాంతి కలుగుతుంది. రావణాసురుడిది భక్తే. వాళ్ళు బ్రహ్మాండంగా తపస్సు చేశారు, మనస్సుని ఏకాగ్రతతో ఉంచారు. ఆ సమయంలో స కోరికలు కోరేటప్పటికి పతనం అయిపోయారు. స్వార్థం కోసం కోరికలు కోరారు. కాబట్టి అలాంటి భక్తి పనికిరాదు. ఇక్కడ భక్తి పెరగాలి అంటే సాత్విక భక్తి పెరగాలనే. కాబట్టి భక్తి ద్వారానే శాంతి కలుగుతుంది. మనకి దేశ సంరక్షణకి వేద మార్గమే మంచి మందు. వేదం ఏం చెప్పింది? త్యాగేనైకే అమృతత్వ మానసు అని చెప్పింది. అంటే త్యాగం వలనే సుఖం లభిస్తుందని. నువ్వు నీ కొడుకుల్ని, నీ పిల్లల్ని, నీ వాళ్ళని సంధిస్తే కాదు గొప్ప, వాళ్ళ బాగా చుట్టం కాదు, చూడాలి వాళ్ళని కూడా. దానికంటే నువ్వు బయట నిజంగా అవసరమైన ఆప్తులకు సహాయం చేస్తే, వాళ్ళకు నీకు కృతజ్ఞభావం తెలుపుతూ ఉంటే నీకు పొందే ఆనందం అప్పుడు తెలుస్తుంది, ఆ ఆనందం ఎలాంటిదో. కాబట్టి అలాంటి స్థాయి రావాలి మనిషిలో. కాబట్టి మనకి దేశ సంరక్షణకి వేద మార్గమే మంచి మందు అన్నారు. మనం దేశ దైవభక్తి ఉంది, ఈ దైవభక్తి కూడా స్వార్థంతో కూడిన భక్తే, లేకపోతే వ్యాపార లక్షణంలో కూడిన భక్తి ఎక్కువగా ఉంది, అది కూడా మారాలి. అయ్యా నీవు పుట్టించావు, ఈ దేహాన్ని ఇచ్చావు, ముక్తి మార్గానికి అనువైనటువంటి ఈ దేహాన్ని ఆ బాటలో నడిపేటట్టుగా నువ్వు అనుగ్రహించని కోరుకోవాలి మనం. అలా కాకుండా మిగతా కోరికలు కోరామనుకుంటే మళ్ళీ రాజస భక్తులను ఉండిపోతామన్నమాట. కాబట్టి మనకి దేశ సంరక్షణకి వేద మార్గమే మంచి మందు. వేదం చెప్పింది అదే త్యాగం.
సరే, భద్రాచల రామదాస్ ఏం చెప్పాడు? రామజ్యోతి ముందు మందు కొనరు అంటే రామజ్యోతిని అందుకొనండి అని. రామజ్యోతి మందు కొనరే పామరులారా, రామజ్యోతి అందుకొనరే అంటే రామజ్యోతిని అందుకోవటం అంటే రాముడు ఎలా మార్గ నడిచాడో అలా మార్గంలో నడవటానికి ప్రయత్నం. రామజ్యోతి అంటే అది. జ్యోతి ఏం చేస్తుంది? ప్రకాశాన్ని చూపించి దారి చూపిస్తుంది జ్యోతి. రామజ్యోతి ఏం చేస్తుంది? రాముడే మార్గం, రాముడు అనే జ్యోతి మంచి మార్గంలో నడవమని చెప్పాడు. అంతే. స్నేహితులతో ఎలా ఉండాలో అన్నీ చూపించాడు కదా ఆయన. భార్యతో ఎలా ఉండాలో, సోదరుడితో ఎలా ఉండాలో, భక్తుడితో ఎలా ఉండాలో, దాసుడితో ఎలా ఉండాలో అన్నీ చూపించాడు కదా. కాబట్టి భక్తి అనేదే మందు. అసలు వీటన్నిటికీ శాంతి రావాలంటే భక్తి అనేదే మందు, అదే మార్గదర్శకం. భయ విశ్వాస ఏవహ, భయ విశ్వాస గౌరవ ఏవహ భక్తి అని. భక్తి అంటే భయము, గౌరవము, విశ్వాసం, ఈ మూడు కలిగినదే భక్తి. అంటే అగ్నిని చూస్తే మనకి భయం వేస్తుంది, దూరంగా ఉంటాం. మరీ దగ్గరికి వెళ్తే కాలుతుంది, మరీ దగ్గరగా దూరంగా ఉంటే ఆ చలి తీరదు, ఆ తపన తీరదు, ఇది తీరదు, ఆ చలి, ఆ శీతలం. కాబట్టి దూరంగా ఉండి చలి కాసుకుంటుంటాం. అలా దాని పట్ల మరి భయము ఉంది, గౌరవం ఉంది. భయ గౌరవం అంటే ఎవరైనా పెద్దలు వస్తే ఊరంతా ఊడ్చి శుభ్రం చేసి తోరణాలు కట్టి ఆయనకి పూర్వమంతో స్వాగతం, అది గౌరవం. భయ గౌరవం. విశ్వాసము అంటే పిల్లల్ని పెంచేటప్పుడు వీడు నన్ను చూస్తాడులే అని తల్లిదండ్రులు ఎంత విశ్వసిస్తారో అంతటి విశ్వాసం అది భగవంతుడి పట్ల. ఇది భయ గౌరవ విశ్వాసే భక్తి. అలాంటి భక్తి ఉండాలి. భక్తి అనేదే మందు, అదే మార్గదర్శకం. ఈ ధర్మ ప్రచారాలని మనకు వెనకనెట్టి అధికారమే ముఖ్యం, సొమ్ములే ముఖ్యం, సొంతమే ముఖ్యం వంటి భావనలో పడినప్పుడు వేద బాహ్య విశ్వాసానికి చోటు లభిస్తుంది. అంటే వేదాన్ని మర్చిపోయి మామూలు వేద బాహ్య వేదంతో కాని విశ్వాసం, వేదంలో చెప్పనటువంటి విశ్వాసం అనమాట, దానికి చోటు లభిస్తుంది. ఇప్పుడు అదే జరుగుతుంది అనమాట ఎక్కువగా. కాకపోతే వేదము, ఉపనిషత్ ప్రవృత్తి నివృత్తి ధర్మాన్ని చెబుతాయి. వేదము ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి? ప్రవృత్తి మార్గము, నివృత్తి మార్గము. ప్రవృత్తి అంటే మన స్వభావం, నివృత్తి అంటే వీటి నుంచి బయటపడడం. రెండు మార్గాలు చెప్పినాయి. ధర్మంగా సంపాదించు, ధర్మంగా కుటుంబాన్ని చూసుకో, ఆ తర్వాత మిగిలింది మళ్ళీ సమాజాన్ని పంచిపెట్టు అని చెప్పింది వేదం ఉపనిషత్తు. ఈ రెండు కూడా అయ్యే చెప్పినాయి. అందుకే ఈశోపనిషత్తులో ఉన్నది కదా, ఈశావాస్యమిదం సర్వం యత్కించ జగత్యాం జగత్ తేన త్రిక్తేన భుంజీదామాగృత సత్య కస్య సిద్ధనం అని మొట్టమొదటి శ్లోకం అదే కదా. అంటే నీవు ఎన్ని చేతులతో సంపాదించగలిగితే అన్ని చేతులతో సంపాదించు, కానీ నీకు రెండు చేతులతో సంపాదించిన తిండికి సరిపోతుంది కాబట్టి అది పోను, మిగతా తొమ్మిది మిగతా ఎన్ని చేతులతో సంపాదించు అదంతా మళ్ళీ సమాజానికి సం పంచిపెట్టు, ఇదంతా ఈశ్వరుడిదే కాబట్టి అని.
కాబట్టి వేదం ఉపనిషత్తు అదే చెప్పిందనమాట. ప్రవృత్తి ధర్మం, నివృత్తి ధర్మం రెండూ పాటించమంది. విదేశంలో దాని గురించి వివేకానంద స్వామి ప్రవృత్తి నివృత్తి అని చెప్పారు. అందరికీ వెంటనే నివృత్తి మార్గంలో జ్ఞానం కలగదు. అందరికీ వదిలేసేయంటే ఎక్కడ కలుగుతుంది? కలగదు. త్యాగం అందరికీ వస్తుందా? రాదు. వెయ్యి మందిలో ఎవరికో వాళ్ళకి వస్తుంది. అదే దీంట్లో చెప్పారు కదా ఏడో అధ్యాయం జ్ఞానయోగంలో, వెయ్యికొక్క ఓడవు జ్ఞాని, తాగాగా ప్రయత్నించేవాడు విజ్ఞాని అని. ఎక్కడో వెయ్యి మందిలో ఒకడు ఉంటాడు అసలు ఆ ప్రయత్నం చేసేవాడు, బా పుట్టుకతోటి జ్ఞాన మార్గంలో ప్రయాణించేవాడు. అదే భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పాడు కదా, మనుష్యాణం సహస్రేషు కచ్చిద్ యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః అని. ఎవరో ఒకరు నన్ను తెలుసుకుంటూ ఉంటాడు, ప్రయత్నం చేయాలి. ఎక్కడో వెయ్యికొక్కడు తెలుసుకుంటాడు, మిగతా వాళ్ళంతా ఏం చేయాలి? గట్టిగా ప్రయత్నం చేయాలి. మెట్లు ఎక్కాలి, కొండ ఎక్కాలి. ఆంజనేయ స్వామి నేరుగా వెళ్ళిపోగలడు ఎగిరి, కానీ మనం మిగతా వాళ్ళందరం వెళ్ళగలం అలా ఎగిరి వెళ్ళలేము. కాబట్టి ఏం చేయాలి? కొండలు ఎక్కాలి, మెట్లు ఎక్కాలి. ఆ మెట్లు ఎక్కేటప్పుడు పసుపు కుంకుమలతో పూజిస్తూ ఎక్కాలి. అంటే భావన, అంటే ఒక పవిత్ర భావన అన్నమాట. సాధనా మార్గమే సోపాన మార్గం. సాధన చేయకపోతే ఏది సిద్ధం, సాధన వల్లనే సిద్ధి పొందుతాం. కాబట్టి సాధనా మార్గమే సోపాన మార్గం. సోఫాలో కూర్చుంటే ఏం జరుగుతుంది? ఏమీ జరగదు. సోపానం ద్వారానే మనం పైకి రాగలుగుతాం. కనుకనే అందరికీ మంచి చదువు ఉండాలి. ఇప్పుడు చదివే చదువు మంచి చదువా అంటే కాదు. వాస్తవంగా ధనం సంపాదించడానికి కావలసిన చదువే మనం చదువుతున్నాం. కాబట్టి అందరికీ మంచి చదువుని చెప్పాలి. విద్య యొసగును వినయంబు, వినయంబున పాత్రత, పాత్రత వలన ధనము, దాని వలన ఐహిక ఆముష్మికము. కాబట్టి విద్య ఏం చేయాలి? వినయాన్ని ఇవ్వాలి. మరి ఇప్పుడు విద్య వినయాన్ని ఇస్తుందా అంటే ఇవ్వటం లేదు. చాలామందికి మనకు తెలుసు, ఇది అహంకారాన్ని పెంచుతుంది ఎక్కువగా. కాబట్టి మంచి చదువు అందించాలి, కుటుంబ సభ్యత ఉండాలి, అందులో విలువలు ఉండాలి. ఆర్ఎస్ఎస్ వారు కుటుంబ ప్రబోధన కార్యక్రమాలు చేస్తున్నారు, కుటుంబాలు మేలుకొలుపుతున్నారు ఇప్పుడు ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు చాలా చోట్ల. ఈ అది ఈరోజు అవసరం. కుటుంబం, గ్రామం, గుడి, ఆవు, వేదం, వేదశాస్త్రాలు అవసరం. సమాజ నిర్మాణానికి ఒక కుటుంబం, ఒక దైవత్వం, ఒక దాతృత్వం, ఒక నేతృత్వం ఉండాలి. ఇన్ని ఆ కుటుంబంలో ఉండాలి. సమాజ నిర్మాణానికి ఏమైనా అవసరం. ఒక కుటుంబం ఉండాలి, దైవత్వం ఉండాలి, దాతృత్వం ఉండాలి, నేతృత్వం కూడా ఉండాలి. నేతృత్వం లేకపోయినా పనికిరాదు. నేత లేకపోతే ఏమవుతుంది? ఆగమయ అల్లాచల్లర అయిపోతుంది. దాతృత్వం లేకపోయినా అంతే. కానీ ఆ నేతృత్వంలో ఇప్పుడు పెద్దలు తగ్గారు. పెద్దలు అనేవాళ్ళు స్వార్థపరులు నేత నేతలయ్యారు. నిజమైనటువంటి పెద్దలు ధర్మ మార్గంలో చేసే నేతలుగా లేరు ప్రస్తుతం.
కాబట్టి నేతృత్వంలో అలాంటి పెద్దలు పెరగాలన్నమాట. అది ఈ ప్రశ్నకు ఆయన సమాధానం చెప్పారు. ఈ యాభై నాలుగు వేల దేవాలయాలు, జీర్ణోద్ధరణ దేవాలయాలు మళ్ళీ మామూలు స్థితికి రావాలంటే పీపీపీ అనే ఇది ఇచ్చారు. ప్రజలు, ప్రభుత్వము, అలాగే పూజారులు అందరూ కూడా పూనుకోవాలి అని చెప్పారు ఆయన. ఇక ఇంకో ప్రశ్న. స్వస్తి ఇది.